నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు రథసప్తమి, ఫిబ్రవరి 4వ తారీఖు. లోకానికి వెలుగును ఇచ్చే సూర్యభగవానుడి పుట్టినరోజు. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున సూర్యభగవానుడు జన్మించాడని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యుని తల్లిదండ్రులు కశ్యప మహర్షి, అతిథి. సూర్యభగవానుని మనం ఆరాధిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది అని నమ్మకం. ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ డి విటమిన్ తక్కువగా ఉంటుంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎండలో ఉదయము ఉండండి, సాయంత్రము ఉండండి అని మనకు సలహా ఇస్తారు. చూడండి, సూర్య భగవానుడు మనకెంత డి విటమిన్ ఇస్తున్నాడు. పూర్వకాలంలో చాలామంది ఉదయము సూర్యదేవుడిని పూజిస్తారు. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు. పెద్దలు అక్కడక్కడ మనకి పల్లెటూర్లలో సూర్య నమస్కారాలు చేస్తూ కనిపించేవాళ్ళు. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి పూజలు నిర్వహిస్తే తప్పకుండా మనకి ఆరోగ్యం సిద్ధించడంతో పాటు ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మనకి మంచి జరుగుతుంది అని పండితులు కూడా చెబుతారు. రథసప్తమి రోజు సూర్య స్నానాలు చేయాలి. అంటే మనకి అందుబాటులో ఉండే సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేయవచ్చు. వీలు లేకుంటే ఇంట్లోనే ఉదయమే స్నానం ఆచరించాలి. సూర్యభగవానుడు త్రిమూర్తుల స్వరూపంలో ఈ లోకాన్నే నడిపిస్తాడు. ఉదయం బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం మహేశ్వరునిగాను, సాయంకాలం శ్రీ మహావిష్ణువుగా మనకి ప్రతిరోజు త్రిమూర్తుల స్వరూపంలో ఈ లోకాన్నంతటినీ నడిపిస్తారు. రాగితో ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యమంత్రం, సూర్యం చాలీసా మనము పఠించాలి. ఆ తర్వాత సూర్యదేవునికి హారతి ఇవ్వాలి. రథసప్తమి రోజు సూర్యుని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయని, మానసిక బాధల నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చునని పండితులు చెబుతారు. సూర్యునికి 7 గుర్రాలు 7 వారాలకి సంకేతాలండి. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. అవి గాయత్రి, త్రిష్టుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథం పైన భానుడు స్వారీ చేస్తాడు. సూర్యుడు ఏకచక్ర రథంలో 6 ఆకులు 7 గుర్రాలు ఉన్న వాహనంపై ప్రయాణిస్తాడని పండితులు చెబుతారు. ఇక్కడ చక్రం అంటే ఒక సంవత్సరం, 6 ఆకులు అంటే 6 ఋతువులు, 7 గుర్రాలు అంటే 7 కిరణాలు అని అర్థం. రథసప్తమి అంటే శీతాకాలం ముగియడం, మళ్ళీ ఎండలు వస్తాయి. కాబట్టి అందరూ సూర్యభగవానుణ్ణి ఆరాధించి సకల సౌఖ్యాలు కలుగుతాయని ఆశిస్తున్నాను.